దేవరా సాంగ్ కి అదిరిపోయే డాన్స్ వేశారట మహేష్ బాబు కూతురు సితార. దేవరలో వచ్చినటువంటి దావుది పాట తాజాగా అదరగొట్టేస్తోంది. మరి దావుదీలో ఎన్టీఆర్ డాన్స్, జాన్వీ కపూర్తో కెమిస్ట్రీ అవి వేరే రేంజ్లో ఉండటంతో ఇప్పుడు మొదలెట్టేశారు అందరూ కూడా. తనకి తానుగానే ముందుకొచ్చి ఈ సినిమా పైన తమ అభిప్రాయాన్ని తెలియజేస్తుండగా, తాజాగా మన సూపర్ స్టార్ మహేష్ కూతురు సితార కూడా వచ్చి దావుది సాంగ్ కి డాన్స్ ఇరగదీసింది. మామూలుగానే సితార సోషల్ మీడియాలో ఎంతో యాక్టివ్గా ఉంటుందన్న సంగతి తెలిసిందే. రాబోయే కాలానికి కాబోయే హీరోయిన్, ఈ విషయం మహేష్ ఆల్రెడీ ఫిక్స్ అయిపోయారు. సితార నన్ను పర్మిషన్ అడిగేదేం లేదు, ఆల్రెడీ తను సెలెక్ట్ చేసేసుకుంది తను ఏం చేయాలనేది. కాబట్టి తనకి సపోర్ట్ చేయడం తప్ప మేము ఇంకేం చేస్తామంటూ ఎంతో ప్రేమగా చెప్తారు. ఎన్టీఆర్ అంటే మన సితారకి బాగా ఇష్టం. బాబాయ్ అంటూ ఎప్పుడు తనతో ప్రేమగా మాట్లాడుతూ ఉంటుంది. అలాగే తారక్ వచ్చినా కూడా తనకి ఎంతో చక్కటి చిన్న పిల్లలు, ఇలా ఆడపిల్లలంటే బాగా ఇష్టం, అభిమానం. అందుకే వాళ్ళకి పట్టు వస్త్రాలు ఇచ్చి ప్రత్యేకంగా తనతో పాటు సెలబ్రేషన్స్లో పాల్గొనమని ఇన్వైట్ చేశారట. సో ఈ నేపథ్యంలో అందరూ కలిసి సితారాకి సంబంధించిన విషయంలో అందరికీ బాండింగ్ తెలియజేయగా, మరి బాబాయ్కి ఆల్ the best అంటూ ఈ సినిమా ప్రమోషన్స్లో భాగంగానే సితార దేవర సాంగ్ కి డాన్స్ చేసింది. సో దేవరలోని దావోది సాంగ్ కి సితార తనదైన స్టెప్స్తో అందంగా చేసి ఇరగదీసింది. ఖచ్చితంగా డాన్స్ అయితే వేరే లెవెల్లో ఉందని చెప్పొచ్చు. మీరు కూడా డాన్స్ చూసారంటే ఫిదా అయిపోతారు. ఎన్టీఆర్ అంటే అభిమానం ఆ మాత్రం ఉండాలంటూ చెప్తోంది సితార. కాబట్టి వేరే లెవెల్లో పర్ఫార్మెన్స్ ఉండడంతో ఎన్టీఆర్ ఫ్యాన్స్ కూడా సూపర్ అంటున్నారు.